హే గాయ్స్, ఫైనల్లీ నాకు యూట్యూబ్ నుంచి అయితే ఫస్ట్ ఇన్కమ్ క్రెడిట్ అయ్యింది. నాకు ఈ వీడియో ల్యాక్ చేయాలని అస్సలు లేదు, ఫాస్ట్గా కంప్లీట్ చేసేస్తా. నాకు యూట్యూబ్ నుంచి ఎంత ఇన్కమ్ వచ్చిందో చెప్పే ముందు నా యూట్యూబ్ జర్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. నాకు ఎప్పటి నుంచో యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉండేది, కానీ నాకు యూట్యూబ్ కోసం వీడియోస్ ఎడిటింగ్ కోసం అస్సలు తెలియక నేను స్టార్ట్ చేయలేకపోయాను. అందరూ చెప్తుంటారు కదా యూట్యూబ్ మనీ కోసం స్టార్ట్ చేయలేదని, కానీ నేను మాత్రం మనీ కోసం మాత్రమే స్టార్ట్ చేశాను. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది నన్ను హేళన చేసేవాళ్ళు, నా వాయిస్ కూడా అనేవాళ్ళు. నేను ఎవరు ఏమనుకున్నా అస్సలు పట్టించుకునేవాడిని కాదు. నాకు చాలా తక్కువగా సపోర్ట్ ఉండేది. నిజం చెప్పాలంటే ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళే కాదు, ఎందుకు నీకు అవసరమా అనేవాళ్ళు. నా ఛానల్ మానిటైజేషన్ సిక్స్ మంత్స్ ముందే అయిపోయింది, కానీ నేను ఎక్కువగా షార్ట్స్ చేస్తుంటాను. నాకు ఈ మనీ అంతా షార్ట్స్ నుండే వచ్చింది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఒకటి మాత్రం చెప్పగలను, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, మీరు మాత్రం వీడియోస్ డైలీ అప్లోడ్ చేయండి. మీరు సక్సెస్ అయితే మిమ్మల్ని అనేవాళ్ళు సైలెంట్ అవుతారు. నాకు వచ్చిన మనీలో కొంత ఫుడ్ డొనేషన్ చేద్దామని అనుకున్నా, తప్పకుండా ఫుడ్ డొనేషన్ అయితే చేస్తాను. ఫైనల్లీ నాకు వచ్చిన శాలరీ యూఎస్ డాలర్లు అయితే వన్ ట్వెల్వ్ డాలర్స్, అది ఇండియన్ కరెన్సీలో nine thousand five hundred thirty five rupees. ఇది నా ఫస్ట్ టైం శాలరీ. నాకు నెక్స్ట్ మంత్ వస్తుందో లేదో తెలియదు, నాకు వచ్చిన వ్యూస్ పైన ఆధారపడి ఉంటుంది. నేను ఈసారి నుంచి లాంగ్ వీడియోస్ చేద్దామని అనుకుంటున్నా. ప్రతిసారి వచ్చిన శాలరీలో కొంచెం పూర్ పీపుల్కి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Please like, share, subscribe.